ఉదయం 7:27. అందరూ ఇళ్లలో బిజీబిజీగా ఉన్నారు. పిల్లలు స్కూళ్లకు వెళ్లేందుకు, పెద్దాళ్లు ఆఫీసులకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అదే సమయంలో ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడ్డారు. కూర్చున్న చోట, నిల్చున్న ప్రదేశం ఒక్కసారిగా కంపించింది. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపు అంతా సద్దుమణిగిపోయింది. తీరా అది భూకంపమని తేలింది. ములుగు జిల్లా మేడారం కేంద్రంగా 5.3 తీవ్రతతో భూమి కంపించిందని శాస్త్రవేత్తలు ప్రకటించారు. ఈ ప్రకంపనలు గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా సంభవించాయి. తెలుగు రాష్ట్రాలు సహా సరిహద్దుల్లోని ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోనూ ప్రకంపనలు వచ్చినట్లు ఎన్జీఆర్ఐ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనల అలజడి రేగింది. పలు జిల్లాల్లో స్వల్ప భూ ప్రకంపనలు సంభవించాయి. ములుగు జిల్లా మేడారం కేంద్రంగా ఉదయం 7:27 భూమి కంపించింది. హైదరాబాద్ సహా ఇతర జిల్లాల్లోనూ ఇళ్లు కంపించాయి. AP, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని పలు ప్రాంతాల్లోనూ స్వల్పంగా భూమి కంపించింది. ఉదయం 7:27 నుంచి 7:31 మధ్య పలు క్షణాల పాటు కంపించినట్టు హైదరాబాద్లోని జాతీయ భూ భౌతిక పరిశోధనా సంస్థ ఎన్జీఆర్ఐ ప్రకటించింది. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా ప్రకంపనలు సంభవించాయి.
సో మార్నింగ్ వచ్చేసి అరౌండ్ 7:27 రిక్టర్ స్కేల్ మీద రికార్డ్ అయిన మ్యాగ్నిట్యూడ్ వచ్చేసి 5. సో ఇది భూమి నుండి ఒక 10 కిలోమీటర్ డెప్త్లో వచ్చింది. సో అదే ఎర్త్క్వేక్ వేవ్స్ మామూలుగా ఈ 5 మ్యాగ్నిట్యూడ్ అంటే 200-300 కిలోమీటర్స్ లో ఉన్న పిల్లలు ఎవరైనా కూడా, ప్రజలు ఎవరైనా కూడా ఫీల్ అవుతుండొచ్చు. సో అదే ఇక్కడ మన హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, వాళ్ళు ఫీల్ అయి ఉండొచ్చు. కాకపోతే ఎర్త్క్వేక్ మాత్రం వచ్చేది ములుగు నుంచి.
ములుగు జిల్లా మేడారం కేంద్రంగా స్వల్ప భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై 5.3 తీవ్రత నమోదైనట్లు ఎన్జీఆర్ఐ ప్రకటించింది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్ జిల్లాలో కాస్త తీవ్రత అధికంగా ఉండగా హైదరాబాద్, రంగారెడ్డి తదితర ప్రాంతాల్లోనూ భూ ప్రకంపనలకు ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భూ కంపించినట్టు సీసీటీవీ కెమెరాల్లో స్పష్టంగా కనిపించింది.
అటు ఆంధ్రప్రదేశ్ సహా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోనూ స్వల్పంగా భూమి కంపించింది. దాదాపు 3 నుంచి 5 క్షణాల పాటు ప్రకంపనలు వచ్చినట్టు స్థానికులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రకంపనలు సంభవించాయి. ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మరోవైపు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోనూ భూమి కంపించింది. మహారాష్ట్రలోని సిర్వంచ, అహేరి, గడ్చిరోలి, చంద్రాపూర్లో భూ ప్రకంపనలు వచ్చాయి. ఛత్తీస్గఢ్లోని సుకుమా, బీజాపూర్లోనూ భూమి కంపించింది.